పులొచ్చింది.
తగ్గుడెందుకు, తల వంచుడెందుకు, అని ఎవ్వ ఎవ్వడైతే ఏందిరా?
సీరియస్ ఉద్యమంగా మార్చేంత వరకు అవసరం అంటే సూర్యాపేట జిల్లాను అతలాకుతలమైన చేయడానికి సిద్ధపడ్డాం అందరం. మాదిగ బిడ్డల్ని చంపి తప్పించుకుందామంటే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదని చెప్పడం కోసం సీరియస్ గా ఉద్యమం నడుపుదాం. ఇక్కడ నుంచి మొదలుపెట్టి జిల్లా మొత్తం వరకు అష్ట దిగ్బంధం చేసినా సరే తాడోపేడో తెలుసుకుందాం అనేసి కూడా మీరు మర్చిపోకండి. సిఐని సస్పెండ్ చేయించింది ఎవరు? ఎస్పీనే. ఎస్ఐని సస్పెండ్ చేయకుండా కాపాడుతున్నది ఎవరు? ఎస్పీనే. నా జాతి బిడ్డకు అన్యాయం జరిగినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి లెక్క చేయను, నువ్వు లెక్క చేయను, ఎందుకు లెక్క చేయాలి? నా బిడ్డ ప్రాణం కంటే ఎవరు నాకు ముఖ్యమయ్యా? నేను కోదాడ ఎమ్మెల్యే పేరు గట్టిగా చెప్తున్నా, 10 సార్లు రాయండి. నేను 10 సార్లు చెప్పినాను, రాయండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇందులో బాధ్యుడని చెప్తున్నా, రాయండి. మొట్టమొదటి జిల్లాలో సస్పెండ్ కావాల్సింది ఎస్పీ అనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. మొట్టమొదటి ఎస్పీ సస్పెండ్ కావాలి. ఒక మర్డర్ కేసులో ఎవరైనా ఇరికితే ఆ నిందితుడు తప్పించుకొని ఎవరి దగ్గర కన్నా షెల్టర్ తీసుకుంటే షెల్టర్ ఇచ్చిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేస్తారా లేదా? ఇప్పుడు ఎస్ఐకి షెల్టర్ ఇస్తున్నది ఎవరు మరిగా? ఎస్పీ కార్యాలయమే. అటాచ్ చేసుకోవడం అంటే అర్థం ఏంటిది? ఎస్ఐని వదిలే ప్రసక్తి ఉండదు, కాపాడితే ఎస్పీని కూడా వదిలే ప్రసక్తి ఉండదు. భవిష్యత్తులో ఎంత దూరమైనా పోతాం, భవిష్యత్తులో ఎంత దూరమైనా పోతాం, కానీ ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి మాత్రం ఉండదనేసి మీరు మర్చిపోవద్దు.